హాయ్ అండి, it's Jyothi. Welcome to Jyothi Jo YouTube channel. నేను పెట్టిన లాస్ట్ పో పోస్ట్లోని నాకు కోనార్క్ వీడియో వచ్చింది. సో ఈరోజు మనందరం కోనార్క్ గురించి మాట్లాడుకుందాం. ఈరోజు మనందరం కోనార్క్ దేవాలయం గురించి మాట్లాడుకుందాం. కోనార్క్ సూర్య దేవాలయం పదమూడవ శతాబ్దానికి చెందిన సూర్య దేవాలయం. ఇది ఒడిస్సాలోని ఎర్ర రా ఇసుకరాతితో నిర్మించారు. ఈ దేవాలయము మొగపాల రెండవ పీఠం పైన రథంలాగా చెక్కి ఉంది. పీఠంలో ఇరవై నాలుగు చక్రాలు, ఒక్కొక్క చక్రం చూస్తే ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. మొగసాల సముఖంలో ఏడు గుర్రాలు శాస్త్రోక్తంగా సూర్యభగవానుడు సప్తాస్వరూపుడై ప్రపంచం చుట్టూ తిరుగుతున్నాడు. అవన్నీ ఇప్పుడు అంతగా లేవు. ఒరిస్సా దేవాలయములు నాలుగు రకములు: రేఖ, భద్ర, కకారు, గౌరియ. ఈ దేవాలయమును పూరి, భువనేశ్వర దేవాలయ భువనేశ్వర ఆలయములను రేఖా దేవాలయము అందురు. కోణార్కము ఐదు రథాల మందిరము. మందిరం మధ్య భాగములో సచారుకారు ఖచ్చితమగు సింహాసనం ఒకటి ఉన్నది. దానిపైన సూర్యభగవానుడు దేవాలయముతో పాటు మొగసాల ఒక తామర పువ్వు మీద చెక్కి ఉన్నది. మొగసాలకు నాలుగు వైపులా ద్వారాలు ఎంతో చక్కగా లలిత కళలుగా రాయి మీద సుత్తి పెట్టి చెక్కి ఉన్నది. ఆ శ్రేణులు, తామర పువ్వులు, లతలు అవన్నీ చూస్తే రమ్యముగా ఉండును. కోణార్కులోని పెద్ద దేవాలయము సుముఖం సముఖ్యంలో అరుణ స్తంభం ఉండేది. దానిని మహారాష్ట్రులు పూరికి తీసుకొని పోయి పూరి సింహద్వారం సింహద్వారమందు స్థాపించి ఉన్నారు. అరుణుడు సూర్యుని రథసారథి రథసారథి చేతులు జోడించి దేవుణ్ణి ధ్యానిస్తున్నట్లు ఉంది. ఈ క్షేత్రాన్ని ఉల్లేఖిస్తూ శివాజీ ఏక్రామణ ఏక్రామకానంలో భువనేశ్వరం ఉత్కలకంఠ దేశం దేవతల ప్రియనికే ప్రియనికేతన అని చెప్పి పూరించాడు.
ఈ పుణ్యక్షేత్రంలో మాఘసప్తమి నాడు గొప్ప యాత్ర జరుగుతుంది. ఇంకా కొన్ని యాత్రలు పూర్వ వైభవంగా జరిగేవి. వీటిలో ముఖ్యమైనది చైత్రయాత్ర, రథయాత్ర, చంద్రభాగ యాత్ర.
ఇంకా ఇక్కడ నవగ్రహాలు ఇక్కడ చూడవలసినవి.
మీరు కూడా సూర్యభగవాన్ని దర్శించుకున్నట్టయితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయాలి.
ఈ గ్రహాలు మనుష్యాకారంలో జేజాకాలాలకు చిమ్మినట్లు మెరుస్తున్నాయి. తలలపై మకుటం, పద్మాసనం వేసినట్లు చెక్కబడినవి.
Thank you, thank you for watching. Please subscribe my channel.
ఇంకా ఎన్నో మూర్తులు కాలావస్థలో శిథిలపడినవి. ఈ మూర్తులన్నిటికీ ముఖ్యమాలి ముఖ్యమైనది సూర్యప్రతిమ. ఈ సూర్యప్రతిమను తలపై మకుటం, చెవుల్లో కుండలాలు, కంఠంలో హారం, మెడలో జందెం, వాటిలోని మువ్వలు, కటి ప్రదేశంలో మేకల, దాని క్రింద క్రింద గంధిమాల, ఆ ఘటన మనోభావ భంగిమలు ఎంతో స్వాభావికంగా జీవకళ జీవకళలు తొణికిసినట్లు అనిపిస్తుంది. ఈ ప్రతిమను కూడా కొందరు బుద్ధదేవునికి ప్రతి బుద్ధదేవునికి ప్రతిమ అని కొందరు భ్రమపడ్డారు. ఈ ప్రతిమను కూడా కొందరు బుద్ధదేవుని ప్రతిమ అని భ్రమపడ్డారు. ఈ పుణ్యక్షేత్రంలో మాఘ సప్తమి నాడు గొప్ప యాత్రలు జరుగుతూ జరుగుతుంది. ఇంకా కొన్ని యాత్రలు కూడా పూర్వం వైభవంగా జరిగేవి. వీటిలో ముఖ్యమైనవి. Thank you for watching. Please subscribe my channel. Please like, share and subscribe my channel. మీరు కూడా సూర్యభగవాన్ని చూసుంటే.